Welcome to KTV news. Kadapa జిల్లా జమ్మలమడుగులో వైకాపా ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి ఆధ్వర్యంలో బాబు శూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైకాపా ఆది నాయకత్వం ఆదేశాల మేరకు జమ్మలమడుగు మండల వైకాపా కార్యకర్తల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి నాయకుల తీరును ఎండగట్టారు. తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీల అమలులో తీవ్రంగా విఫలం చెందిందని అన్నారు. ఇన్ని నెలలు గడుపుతున్నా తల్లికి వందనం లబ్ధిదారులకు నగదు చేరలేదని అన్నారు. నెల నెల మహిళలకు ఇస్తామన్న 1500 రూపాయల విషయంలో కూడా విఫలమైందని తెలిపారు. నిన్న అచ్చెన్నాయుడు మాట్లాడిన తీరు ఈ కార్యక్రమం నిర్వహించలేమన్నట్టు చెప్పడం దారుణమని అన్నారు. ఆచరణ సాధ్యం కాని హామీలను ఇచ్చి మాట మార్చడం కేవలం చంద్రబాబుకు మాత్రమే సాధ్యమని ఈ సందర్భంగా రామసుబ్బారెడ్డి మీడియాకు తెలిపారు.
రాష్ట్రంలో కూటమి నాయకత్వంలో పరిపాలన జరుగుతూ ఉంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా. ఒక్కసారి మనం అన్ని కూడా ఈరోజు మేము జమ్మలమడుగు టౌన్కు సంబంధించి పట్టణానికి సంబంధించినటువంటి బాబు శూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని పార్టీ ఆదేశాల మేరకు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం అంతా కూడా మేము చేసే కార్యక్రమం ప్రజల పక్షాన కూటమి ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ కూటమి నాయకులు అందరూ కూడా బీజేపీ అందరూ కూడా కలిసి ఎన్నికలు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాలన్నీ కూడా కొనసాగిస్తాం, అంతకంటే ఎక్కువ సూపర్ 6 పథకాలు కూడా అమలు చేస్తామని చెప్పి ఎన్నికల్లో హామీలు ఇవ్వడం జరిగింది. ఈరోజు మనం చూస్తే సూపర్ 6 హామీలు సంవత్సరం గడిచిపోయినా కూడా ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేని పరిస్థితులలో పెద్ద ఎత్తున వెన్నుపోటు కార్యక్రమం కింద రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజల పక్షాన పెద్ద ఎత్తున పోరాటం చేయడం జరిగింది. ర్యాలీలు ధర్నాలు చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే అమ్మఒడి కింద అంటే అన్నదాత అమ్మకు తల్లికి వందనం కింద 80 లక్షల మందికి వేయాల్సింటే 50 లక్షల మందికి మేము వేస్తున్నామని చెప్పారు. ఆ 50 లక్షల మందిలో కూడా చాలా మందికి పడలేదని కంప్లైంట్స్ వస్తానే ఉన్నాయి. ఈరోజు సంవత్సరం గడిచిపోయింది, రైతు చాలా కష్టాల్లో ఉన్నారు. ఈరోజు ఎక్కడ చూసినా వర్షాభావ పరిస్థితులు, అరాకొరా పంట పండితే గిట్టుబాటు ధర లేదు. రైతు పెట్టుబడి సాయం కింద ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మేము జగన్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చేదే కాకుండా 20,000 రూపాయలు ప్రతి సంవత్సరము ప్రతి రైతుకు అందిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. సంవత్సరం గడిచిపోయినా కూడా ఈరోజు అన్నదాత సుఖీభవ కింద పెట్టుబడి సాయం వేసి రైతులను ఆదుకున్న పరిస్థితి లేదు. నిన్న ప్రతి మహిళకు 59 సంవత్సరాల వరకు ప్రతి నెల 1500 రూపాయలు ఆర్థిక సాయం అందిస్తామని చెప్పి ఇంట్లో ఎంతమంది ఆడబిడ్డలుంటే ముగ్గురుంటే 4,500, నలుగురుంటే 6,000 రూపాయలు ప్రతి నెల అందిస్తాము జూన్ 24 నుంచి అని చెప్పి బాండ్లు ఇచ్చి సంతకాలు పెట్టి ప్రమాణం చేసి ప్రజలకు వాగ్దానం చేయడం జరిగింది. ఈ రోజు కూడా ఆ పథకం గురించి ఊసేలేదు. ఈరోజు నిన్న అచ్చెన్నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఏం చెప్పినారు? ఈరోజు ఆడబిడ్డ నిధి నెలకు 1500 మహిళలకు ఇవ్వాలంటే ఈరోజు ఈ రాష్ట్రాన్ని అమ్మేయాలంటున్నారు. అంటే ఏమని అర్థం? ఇయ్యలేమని ఎత్తేయడమే కదా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారు? ఈ పథకానికి అమలు చేయాలా, P4 కింద అమలు చేస్తాము. P4 పథకం అంటే ఏంది? ఈరోజు ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేయడం సాధ్యం కాదు అని చేతులు ఎత్తేసి P4 అనే ఒక పథకం, ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఏదో డబ్బున్నటువంటి వాళ్ళు పేదవాడికి ఈ కుటుంబాలకు ఆర్థిక సాయం చేస్తారనే విధంగా ఒక కార్యక్రమాన్ని చేశారు.